హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మన ఛానల్లో కొన్ని Telangana tspsc ఎగ్జామ్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు వచ్చేసి తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి ప్రక్రియ ఏ విధంగా జరిగింది, కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి సిడబ్ల్యూసి నిర్ణయాలు కానీ, సిడబ్ల్యూసిలో జరిగిన చర్చలు కానీ, అలాగే కొన్ని ముఖ్యమైన డేట్స్, బిల్లు ఆమోదం ఎప్పుడు పొందినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ చూద్దాం. సో అందులో భాగంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించినటువంటి సిడబ్ల్యూసి ఏర్పాటు చేయడం జరిగింది. అది వచ్చేసి రెండు వేల పదమూడు జూలై ముప్పైన హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి సిడబ్ల్యూసి తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఈ తీర్మానంలో హైదరాబాద్ అనేది ఆంధ్రప్రదేశ్కు మరియు తెలంగాణకు పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా ఉంటుందని చెప్పేసి స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ప్రకటిస్తామని చెప్పేసి సిడబ్ల్యూసి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పదమూడు ఆగస్టు ఐదున ప్రక్రియ ప్రారంభిస్తున్నామని చెప్పేసి పార్లమెంట్లో చిదంబరం గారు ప్రకటన చేయడం జరిగింది. తదుపరిగా మరుసటి రోజు పార్లమెంట్లో ప్రకటించిన మరుసటి రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆంటోనీ కమిటీని వేయడం జరిగింది. సో మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఏకే ఆంటోనీ గారు రెండు వేల పదమూడు ఆగస్టు ఆరున తన నేతృత్వంలో సభ్యులతో కూడినటువంటి కమిటీ ఏర్పాటు చేశారు. ఇందులో సభ్యులు వచ్చేసి దిగ్విజయ్ సింగ్ గారు, వీరప్ప మొయిలీ గారు, అలాగే అహ్మద్ పటేల్ గారు, వి ఆంటోనీ గారు, నలుగురు వచ్చేసి ఉన్నారు. సో చైర్మన్ వచ్చేసి ఆంటోనీ గారు, సభ్యులు వచ్చేసి దిగ్విజయ్ సింగ్ గారు, వీరప్ప మొయిలీ గారు, అహ్మద్ పటేల్ గారు. తదుపరి వచ్చేసి రెండు వేల పదమూడు అక్టోబర్ మూడున హోంశాఖలో సంబంధించినటువంటి కేబినెట్ ఆమోదం. సో కేంద్ర హోంమంత్రి ఈ బిల్లుకు సంబంధించినటువంటి ప్రతిపాదన తేవడం జరిగింది. హోంశాఖ నోట్ని కేంద్ర cabinet ఆమోదం తెలపడం జరిగింది. సో రెండు వేల పదమూడు అక్టోబర్ ఎనిమిదిన ఆంటోనీ కమిటీ జీఓఎం ఏర్పాటు చేయడం జరిగింది. జీఓఎం అంటే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్. తెలంగాణ రాష్ట్ర ప్రక్రియను ఏర్పాటు చేయడం కోసం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేయడం జరిగింది రెండు వేల పదమూడు అక్టోబర్ ఎనిమిదిన. సో చైర్మన్ వచ్చేసి ఏకే ఆంటోనీ గారు ఉండడం జరిగింది. అలాగే సభ్యులు వచ్చేసి సుశీల్ కుమార్ షిండే గారు, చిదంబరం గారు, వీరప్ప మొయిలీ గారు, జైరాం రమేష్ గారు, గులాం నబీ ఆజాద్ గారు, అలాగే ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు అయినటువంటి నారాయణ స్వామి గారు ప్రత్యేక ఆహ్వానితుడుగా ఆయన కూడా ఉండడం జరిగింది.
వీళ్ళు ఈ ఇరు ప్రాంతాలలో పర్యటించి సో ఇద్దరికి ఆమోదయోగ్యంగా రాష్ట్రాన్ని ఏ విధంగా విడదీయవచ్చు అని చెప్పేసి ప్రభుత్వానికి ఒక నివేదిక అందించడం కోసం ఏకే ఆంటోనీ చైర్మన్గా ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ్యులు తెలంగాణ రాష్ట్రంలో అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలన్నింటికీ మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి, మీ యొక్క సూచనలు తెలియజేయండి అని చెప్పేసి ఒక మెమోరాండం కోరడం జరుగుతుంది. సో ఆ కోరినటువంటి సందర్భంలో అన్ని పార్టీలు వారి వారి యొక్క అభిప్రాయాలు తెలియజేస్తాయి. సో రాతపూర్వకంగా మీరు మీ పార్టీ తరపున ఒక లేఖ సమర్పించాల్సి సమర్పించాల్సి ఉంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తెలపడంతో Telugu Desam party, C P M party, Y S R C P ఈ మూడు పార్టీలు లేఖ ఇవ్వవన్నమాట. సో మిగతా పార్టీలు అని చెప్పేసి తమ అభిప్రాయాలను తెలియజేస్తాయి. టీడీపీ, వైఎస్ఆర్సీపీ, సిపిఎం ఈ మూడు పార్టీలు మాత్రము రాతపూర్వకమైనటువంటి సమాధానాన్ని కేంద్ర ప్రభుత్వానికి వివరించడం జరగదు. సో తదుపరిగా రెండు వేల పదమూడు డిసెంబర్ ఐదున తెలంగాణ ముసాయిదా బిల్లుని కేంద్ర cabinet ఆమోదించడం జరిగింది. సో రెండు వేల పది రెండు వేల పదమూడు డిసెంబర్ ఐదున కేంద్ర cabinet ముసాయిదా బిల్లు, తెలంగాణకు సంబంధించినటువంటి ముసాయిదా బిల్లుకి కేంద్ర cabinet ఆమోదం తెలిపి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున కేంద్ర హోంమంత్రి అయినటువంటి సుశీల్ కుమార్ షిండే గారు బిల్లు ప్రవేశపెట్టాడు లోక్సభలో. సో ఫిబ్రవరి పద్దెనిమిదిన దీనికి సంబంధించినటువంటి చర్చ జరిగింది. సో చర్చ జరిగిన అనంతరం మూజువాణి ఓటుతో తెలంగాణ బిల్లుని పాస్ చేయడం జరిగింది. సో అలాగే ఈ మూజువాణి బిల్లుతో లోక్సభలో పాస్ అయినటువంటి బిల్లును రాజ్యసభకు పంపడం జరిగింది. సో రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభలో కూడా బిల్లు పాస్ అయింది. సో తెలంగాణ బిల్లుకి ఆమోదం తెలపడం జరిగింది ఇరు సభలు, లోక్సభ కానీ రాజ్యసభ కానీ. సో తదుపరి కార్యాచరణ వచ్చేసి బిల్లు రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాలి. రాష్ట్రపతి సంతకం ఆమోదం తెలిపినట్లయితేనే రాష్ట్రంగా ఏర్పడుతుంది కాబట్టి సో రెండు సభలు ఆమోదించిన తర్వాత దీన్ని ఈ బిల్లుని రాష్ట్రపతి గారి దగ్గరికి పంపడం జరిగింది. సో మార్చి ఒకటిన అప్పటి రాష్ట్రపతి గారు తెలంగాణ బిల్లుకు సంబంధించినటువంటి ఫైల్పై సంతకం చేయడం జరిగింది. రెండు వేల రెండు వేల పద్నాలుగు మార్చి రెండున దీనికి సంబంధించినటువంటి గెజిట్ని విడుదల చేయడం జరిగింది. సో గెజిట్లు వచ్చేసి కొన్ని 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 బుక్స్లలో ఒకలాగా ఉంది, ఒక్కసారి కొన్ని బుక్లలోనేమో మార్చ్ నాలుగు కని ఉంది, కొన్ని బుక్లలో మార్చ్ త్రీ కని ఉంది. సో మ్యాక్సిమం నేను సేకరించినటువంటి డీటెయిల్స్ ప్రకారం అయితే మార్చ్ రెండునే దీని ప్రకటన జరిగింది. సంతకం మార్చ్ ఒకటికి జరిగిన తర్వాత రెండో రోజే ప్రకటన వచ్చింది. సో మార్చి నాలుగున ఏం జరిగిందంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఏదైతే ఉందో ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవం వచ్చేసి జూన్ రెండున జరుపుకుంటారని చెప్పేసి ఈ ప్రకటన చేయడం జరిగింది. సో ఈ మార్చి నాలుగు పైన కొంచెం క్లారిటీ లేదు. ఎవరికైనా మీరు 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 చూస్తున్న వాళ్ళు ఎవరికైనా క్లారిటీ ఉంటే సో ఒకసారి దీన్ని కరెక్ట్ చేసుకొని ఒకసారి మీకు ఏమైనా పర్ఫెక్ట్గా తెలిసినట్లయితే వీడియో కింద కామెంట్ చేయండి. సో బిల్లుకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి డేట్స్ గుర్తుంచుకోండి. సో ఈ వీడియో నుంచి కనీసం tspsc నిర్వహించేటటువంటి ఎగ్జామ్స్లో కనీసం ఒక మార్క్ అయినా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరందరూ మంచిగా ప్రిపేర్ అవుతారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.